చిత్తూరు జిల్లా పుంగనూరు సోమల మండలం పెద్ద ఉప్పరపల్లె సమీపంలో వెలసిన పురాతన సోమేశ్వర స్వామి ఆలయం పునర్జీవం పోసుకున్నది. సుమారుగా తొమ్మిది వందల ఏళ్ల క్రితం పెద్దదుర్గం నుండి పరిపాలన కొనసాగిస్తున్న దొరవారి చెల్లెలు సీతమ్మ ప్రజల అవసరాల కోసం అతిపెద్ద చెరువు నిర్మాణానికి పూనుకున్నారు. పెద్ద ఉప్పరపల్లి ఆవులపల్లి మధ్యలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రక్కన చెరువు నిర్మాణానికి చర్యలు తీసుకున్నారు. నిర్మాణ సమయం కంటే ముందుగా ప్రజలకు అందుబాటులో ఉండడానికి సోమేశ్వర స్వామి ఆలయాన్ని ఆగమ శాస్త్రం ప్రకారం అప్పట్లో నిర్మించారు. సోమేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ అనంతరం వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నట్లుగా చరిత్ర చెబుతోంది. టిప్పు సుల్తాన్ హిందూ దేవాలయాలపై దాడి చేసిన సమయంలో ఆలయం నేలమట్టమైనది. అప్పటి నుండి శిథిలావస్థలో ఉన్న ఆలయంలోనే సమీప ప్రాంతాల ప్రజలు పూజలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆలయ చరిత్ర తెలుసుకున్న అధికారులు కొంతకాలం క్రితం పునర్నిర్మాణానికి కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేశారు. ఈ క్రమంలో సువిశాలమైన స్థలంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో సీతమ్మ చెరువు కట్ట ముందరి భాగంలో నూతనంగా హంగులతో ఆలయం పునర్నిర్మాణం జరిగింది. నేడు ప్రారంభానికి సిద్ధంగా ఉంది. పెద్దప్పరపల్లి ఆవులపల్లి ప్రధాన రహదారి ప్రక్కన ఉన్న ఈ ఆలయం పలువురిని ఆకట్టుకుంటోంది. ఏది ఏమైనా శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని నూతన హంగులతో నిర్మించడంపై మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే విగ్రహ ప్రతిష్ఠ చేయనున్నట్లుగా తెలిసింది.
దీనికి చుట్టూ ఇట్లా రాళ్ళు పరచల్లా.